Hi friends, welcome to maa inti abhiruchulu. ఈరోజు నేను బీరకాయ కూర చేసి చూపిస్తున్నానండి. నేనైతే బీరకాయ కూర ఇలా చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. ముందుగా లేత బీరకాయలు తీసుకొని పై పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక తాలింపుకు ఒక కడాయి పెట్టుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే ఒక 10 వెల్లుల్లిపాయల రెమ్మలు పొట్టు తీసుకొని వేసుకున్నానండి. 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని కూడా వేసుకున్నాను. ఇప్పుడు పెద్ద సైజు ఒక ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ను వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే మనం తినే కారాన్ని బట్టి కొంచెం కారం కూడా వేసుకున్నానండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకొని ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. నేనైతే ఇలా చేశానండి, చాలా బాగుంది. అంతేనండి. Thank you for watching. Please like, share, subscribe.